మనందరికీ తెలుసు కదా, ఇంకొక రోజులైతే ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుందో అన్ని పార్టీలు తమకైతే రిజల్ట్ వస్తాయి, ఎగ్జిట్ పోల్ రిజల్ట్. తర్వాత నాలుగు రోజులకైతే మెయిన్ రిజల్ట్ వస్తాయి. ఈ లోపులో abn రాధాకృష్ణ తన యొక్క ఇంటర్వ్యూలో, తన యొక్క టీవీలో ఒక కీలక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఆ విషయం ఏంటి అంటే, తన tdp అభిమానులకు, వాళ్ళ యొక్క tdp కి సంబంధించిన వ్యక్తులకి అయితే ఒక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా abn రాధాకృష్ణ ఏం చెప్పాడంటే, ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్ tdp కి వ్యతిరేకంగా అనుకూలంగా రాకపోయినా కానీ tdp కార్యకర్తలు నిరుత్సాహం చెందవద్దు, జూన్ నాలుగో తారీఖున వచ్చే మెయిన్ రిజల్ట్లో tdp కి అనుకూలంగా ఉంటుంది అని చెప్పేసి తన యొక్క ప్రోగ్రాంలో, తన యొక్క వేసిన ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీనివల్ల మనకి ఏం తెలిసిందంటే, abn రాధాకృష్ణ కూడా tdp కి వ్యతిరేకంగా ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఆయన కూడా ఫిక్స్ కావడం జరిగింది. అందువల్లనే tdp అభిమానులకు, tdp కార్యకర్తలు ముందుగానే వాళ్ళు డిసప్పాయింట్ కాకుండా క్లియర్గా చెప్పినట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఓకే, మరి చూడాలి మరి ఎగ్జిట్ పోల్స్ ఎవరికి అనుకూలంగా వస్తాయి, మరి జూన్ నాలుగో తారీఖు ఎవరికి అనుకూలంగా వస్తుంది రిజల్ట్ అనేది. ఏదేమైనా కానీ abn రాధాకృష్ణ ఇలా చెప్పడం వల్ల ఒకసారిగా tdp కార్యకర్తలు కొంచెం నిరాశ ఎదురైందని అయితే మనకైతే తెలుస్తుంది. ఓకే మరి thank you.